యోగా పై అవగాహన ర్యాలీ శుక్రవారం శ్రీకాళహస్తి డిఎస్పి నరసింహమూర్తి, వన్ టౌన్ సీఐ గోపి ఆధ్వర్యంలో పట్టణంలోని నాలుగు మాడ వీధుల్లో పోలీసు సిబ్బందితో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పి నరసింహమూర్తి మాట్లాడుతూ మానసిక, శారీరక ఆరోగ్యం యోగాతోనే సాధ్యమన్నారు. ప్రపంచ ఆర్థిక అభివృద్ధిలో భారతదేశం నాలుగు స్థానంలో ఉందన్నారు. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత నాలుగో స్థానానికి దూసుకెళ్లిందన్నారు. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం ఆరోగ్యపరమైన రాజకీయ నాయకత్వం. ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆరోగ్యకరమైన ప్రజా పరిపాలన అందిస్తున్నారన్నారు. అంతేకాకుండా ప్రతిరోజు మనమందరం కూడా ప్రతి ఒక్కరూ యోగాని కొంత సమయం కేటాయించి జబ్బుల బారిన పడకుండా ఆరోగ్యం కాపాడుకోవచ్చని ఆయన తెలిపారు.
ప్రపంచ ఆర్థిక అభివృద్ధిలో భారతదేశం నాలుగో స్థానంలో ఉన్నది. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత భారతదేశం నాలుగో స్థానానికి దూసుకెళ్ళింది. ఎక్కడో ఉన్న భారతదేశము, ఎందుకంటే దీనికి ప్రధానమైన కారణము ఆరోగ్యకరమైన రాజకీయ నాయకత్వం. గౌరవనీయులు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కావచ్చు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆరోగ్యకరమైన వాళ్ళు ప్రజా పరిపాలన అందిస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తున్నాము. ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. Third place, second place, first place రావాలంటే భారతదేశము ఆరోగ్యకరమైన ఒక వాతావరణం తీసుకురావాలనే ఉద్దేశంతో గౌరవనీయులు ప్రధానమంత్రి గారు ఒక వన్ మంత్ పాటు యోగా గురించి ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు కల్పించాలి అనే ఆదేశాల మేరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మేము మా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఒక పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క రోజు ఒక కార్యక్రమాన్ని పెట్టుకుంటూ యోగా గురించి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీకాళహస్తి టౌన్లో వన్ టౌన్ సి గారు, ఇతర సబ్ డివిజన్ సిబ్బంది అంతా కలిసి మేము ప్రజలకు యోగా పట్ల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక అవగాహన ర్యాలీని కండక్ట్ చేస్తున్నాము. యోగా అనేది చాలా ముఖ్యము, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి.